అయ్యా వందనాలు అయ్యారు.
వందనాలండి. క్షీరసాగర మందనం కార్యక్రమం స్వాగతం అండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు యాకూబ్ అయ్యా, నేను మిరావాడ పక్కన ఒక ప్లాంట్లో పనిచేస్తాను నేను.
ఓకే, Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమంటే అడగండి.
అయ్యా వందనాలు అయ్యా.
వందనాలండి. Praise the lord.
యాభై ఒకటవ కీర్తన దావీదు మహారాజు గారు రాసిన కీర్తన అయ్యా.
అవునాయా?
ఆయన పశ్చాత్తాపంతో రాసిన కీర్తన కదా అది. అయితే ఐదో ఐదో వచనంలో ఏమనుందంటే, నేను పాపములోనే పుట్టినవాడను, పాపములో నా తల్లి నన్ను గర్భమున ధరించినని ఉంది కదా. అయితే ఆ వివాహం అనేది పవిత్రమని లేఖనం చెప్పింది అయ్య గారు.
అవును కదా,
మరి వాళ్ళ ఆయన కూడా వాళ్ళ అమ్మని మళ్ళీ నా మీ సేవకురాలు కుమారుడు అంటాడు కదా.
అవును కదా.
మరి పాపములో నా తల్లి నన్ను గర్భము ధరించిన అంటే దానికి అర్థం ఎందుకు అట్లా పలికిండే గారు ఆయన?
మీరు ఏ చర్చికి వెళ్తారు బ్రదర్?
నేను బాప్తిస్తానండి గారు.
అవునా? నా పుస్తకాలన్నీ చదివారా మీరు?
విశ్వ చరిత్ర, పరిశుద్ధ గురించి జ్ఞానం, విశ్వ ప్రణాళిక, దీపస్తంభం అన్ని చదివాను అయ్య గారు.
పాపములో పాపములో నేను జన్మించితిని అన్నాడు, కానీ పాపము చేయుట ద్వారా నేను జన్మించితిని అనలేదే.
పాపములోనే పాపములో
అవును, పాపములో జన్మించితిని అన్నాడు, కానీ పాపము ద్వారా జన్మించితిని అన్నాడా?
అదే అవునా
మరి నేను వరంగల్లో జన్మించితిని అన్నా అంటే అదొక లొకేషను, అదొక లొకేషను, అదొక సన్నివేశము, పర్యావరణము, పాపము నిండినటువంటి ఒక అట్మాస్ఫియర్, వాతావరణంలో నేను జన్మించాను అంటున్నాడు.
అదే అవును అదే
అంతేగాని పాపం అనేది స్త్రీ పురుషుల యొక్క శారీరక సంబంధాలు పాపం అని అర్థం కాదు అక్కడ.
అంటే సత్యమని
స్త్రీ పురుషుల శారీరక సంపర్కము దేవుడే నియమించిన పరిశుద్ధమైనటువంటి అనుబంధం.
అదే అవునవును అవునయ్యా
అందుకే వివాహం అన్నింటిలో ఘనమైనది, పానుపు నిష్కళంకమైనదిగా ఉండవలెనని అంటాడు. నిష్కళంకమైన శారీరక సంపర్కమే వివాహ బంధాలు.
అవునవునవును అవునవును
కాబట్టి పాపం అనేది మొత్తము విష వాతావరణములాగా ఆవరించింది భూలోకమంతా. ఎవడు ఎక్కడ పుట్టినా పాపం అనే విష వాతావరణంలోనే పుడుతున్నాడు అనేది అక్కడ పాయింట్.
అదే అదే అవును అవును.
రైట్.